హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లోని రెసిపీ వచ్చేసి చింత చిగురుతో మనము పులిహోర చేస్తామండి. ఎస్, ఎగ్జాక్ట్లీ మీరు విన్నది కరెక్టే. చింత చిగురుతో మనము పులిహోర చేస్తాము. దీంట్లో అనేకమైన పోషకాలు ఉన్నాయండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. రుచితో పాటు మనకి చాలా చాలా పోషకాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ చింత చిగురులో ఉండే పోషకాల వివరాలు, పులిహోర తయారీ విధానం, ప్రాసెస్ చూసేద్దాం. ఇదిగోండి, చింత చిగురుతో పులిహోర కోసం నేను తీసుకున్న పదార్థాలు: కొద్దిగా అల్లం తరుగు, ఇవైతే పచ్చిమిర్చి, ఇవైతే ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, అలాగే పల్లీలు, అలాగే జీడిపప్పు, కరివేపాకు. ఇవి పోపుకు కావాల్సిన పదార్థాలు. ఇంకా మన మెయిన్ ఇంగ్రీడియంట్ చింత చిగురు. ఇది బజార్లో తెచ్చినప్పుడు మనము క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ముదిరిపోయిన ఆకులు ఉంటాయి, కాడలు ఉంటాయి, కొన్ని ఎండిపోయిన కాడలు ఉంటాయి. అవన్నీ తీసి క్లీన్ చేసి కడిగి పెట్టుకోవాలన్నమాట. రైస్ ముందుగానే పొడిగా కొంచెం వండేసి ఉంచుకొని, అయితే రైసు చల్లారి పెట్టుకోవాలి. మనం ఇప్పుడు రైసు చల్లారి పెడదామండి. ఈ తాలింపు ఎగే లోపల రైసు చల్లగా అవుతుంది అనమాట. పళ్ళెంలోకి వేస్తాను. ఇదిగోండి, రైసు పళ్ళెంలోకి వేసి చల్లారి పెట్టాను. ఎందుకంటే వేడివేడి అన్నంలో మనము పోపులన్నీ వేసేసి కలిపితే అది ముక్క అయిపోతుంది అనమాట. అన్నము ముక్క అయిపోతుంది. అందువల్ల కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు తాలింపు స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేద్దాము. నేను గ్లాసుడు రైస్ తీసుకున్నానండి. గ్లాసుడు రైస్ అంటే పావు కిలో అనమాట. పావు కిలో రైస్కి నేను రెండు స్పూన్లు వేసి కొద్దిగా వేసాను. దీంతో ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. అయితే ఆయిల్ హీట్ అయిన వెంటనే మనము ముందుగా జీడిపప్పు పల్లీలు వేయించి పక్కకు తీసుకుందామండి. జీడిపప్పు పల్లీలు ఎందుకంటే గార్నిష్ చేసుకోవడానికి పైన వేస్తే బాగుంటుందన్నమాట. అందువల్ల మనం ముందు ఇవి వేయించేసి పక్కకు తీసేసుకుందాం. పల్లీలు కొంచెం లేట్ అవుతుంది కదండి వేగడం. ఇవి కొంచెం వేగేటప్పుడు మనం జీడిపప్పు వేద్దాం దీంట్లోకి కొద్దిగానే. ఇప్పుడు పల్లీలు ఇవి జీడిపప్పు వేసేద్దాం. ఈ రెండు కొంచెం దోరగా వేగిన తర్వాత మనం పక్కకు తీసేసుకుందాం. ఇదిగోండి, మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఇలాగా వేయిస్తుంటే అన్నీ ఈక్వల్గా ఈవెన్గా ఏగుతాయి అన్నమాట. ఇవి దోరగా వేగాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదు, అలా అని మాడిపోకూడదు. మనం లో ఫ్లేమ్లో వేపుతూ ఉంటే అన్నీ ఈక్వల్గా చక్కగా వేగుతాయి అన్నమాట.
ఇవన్నీ మొత్తం ఇలా మనం తీసేసుకున్న తర్వాత ఇవి వేద్దామండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ముందే వేస్తే మాడిపోతాయి, అందువల్ల అవి కొంచెం వేగాక ఇవి వేద్దాము. అలాగే అవి వేగేటప్పుడు మనం ఆవాలు వేసేయచ్చు. అలాగే ఇవి కొంచెం దోరగా వేగిన వెంటనే మనము అల్లం ముక్కలు వేయాలండి. ముందు అల్లము ఆయిల్లో వేగిన తర్వాత కమ్మగా ఉంటుంది కదా, తినడానికి బాగుంటుంది. అందుకని ఇవి వేరి పడేయకుండా నేను చిన్న ముక్కలు కట్ చేస్తానండి. ఎందుకంటే తినేటప్పుడు పక్కకు పెట్టేసి పడేస్తారు. చిన్న ముక్కలు కట్ చేస్తే అవి ఆయిల్లో చక్కగా వేగుతాయి కాబట్టి కమ్మగా ఉంటాయి, తినేయగలుగుతాం. అలాగే అవి వేగేటప్పుడు మనం పచ్చిమిర్చి కూడా వేయచ్చు. ఇవి కొంచెం వేగనిద్దామండి, ఇంకా కలర్ రావాలి మనకి. ఈ లోపల ఎండుమిర్చి వేద్దాం. అలాగే కరివేపాకు కూడా వేద్దాం. దీంట్లో కొత్తిమీర వేయొద్దండి, ఎందుకంటే చింత చిగురికి అది ప్రత్యేకమైన రుచి ఉంటుంది అనమాట. ఆ రుచి బాగుంటుంది, అందువల్ల దాన్ని కొత్తిమీర డిస్టర్బ్ చేయకూడదు అనమాట. డామినేట్ చేయకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. అందుకు మనం ఇందులో కొత్తిమీర వేయట్లేదు. చింత చిగురు ఫ్లేవరే బాగుంటుంది, ఆ టేస్ట్ బాగుంటుంది. చూసారా, అన్నీ ఈక్వల్గా బాగా వేగాయి. కొన్ని మాడిపోవడము, కొన్ని వేగకపోవడం అలా లేకుండా అన్నీ కరెక్ట్గా వేగాయి. ఈ టైంలో మనము పసుపు వేద్దామండి, కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్. నేను ఎక్కువే వేసేస్తున్నాను, అంటే రైస్కి సరిపడా. ఒకవేళ కలుపుకున్న తర్వాత సాల్ట్ తక్కువైనా మనం మరలా రైస్లో కలుపుకోవచ్చు. ఈ టైంలో చింత చిగురు వేసేయాలండి. అన్నీ ఏగిపోయాయి, చక్కగా వేగాయి కదా. చింత చిగురు ఇలా నలిపేసి వేసేయండి. ఇది లేత చిగురు కదండి, త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఏం పర్వాలేదు, మీరు ఇలా నలుపుతూ వేసేయచ్చు. ఇది ఆయిల్లో మగ్గిపోతుంది అనమాట.
ఇదిగోండి, మొత్తం చింత చిగురు వేసాక మనం ఇలా కలిపేయడమే. లేత చిగురు కదండి, త్వరగా మగ్గిపోతుంది అనమాట ఆయిల్లోను. చూసారా, మనం ఇలా కలుపుతుంటేనే మగ్గిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. రెండు నిమిషాలే, త్వరగానే మగ్గిపోతుంది. ఇది సిమ్లోనే ఉంచండి. ఆకు వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టొద్దు, సిమ్లో ఉంచి ఇలా కలుపుతూ ఉంటే అది మగ్గిపోతుంది అనమాట. కొంచెం రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇదిగోండి, నేను ఇలాగా జస్ట్ రెండు నిమిషాలు కలుపుతూ మగ్గనిచ్చాను. చక్కగా మగ్గిపోయింది మన చింత చిగురు. లేత చిగురు కదా, త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇది కొంచెం చల్లారాక రైస్ కూడా చల్లారుతుంది. ఈ లోపల మనం వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, ఇది చింత చిగురు మిశ్రమము రైస్లో కలిపేద్దాము. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి, చల్లారింది మన రైస్ చల్లారింది. దీంట్లో మనం ఇప్పుడు ఇది వేసి కలిపేద్దామండి. పులిహోర మిశ్రమము దీంట్లో రైస్లోకి వేసి కలిపేద్దాము. రైస్ కొంచెం చల్లారితే ముక్క ఇరిగిపోకుండా ఉంటుందండి. ఇది వేయించి పెట్టుకున్న కడాయిలో కూడా నేను కొంచెం రైస్ వేసి తిప్పేస్తున్నాను, ఇది చింత చిగురు వేస్ట్ అవ్వకుండా. ఇదంతా దీంట్లోకి వేసిన తర్వాత మనము ఇలాగా కలపాలండి బాగాను. నేను ఆయిల్ తక్కువే వేసాను, మీకు ఎవరికైనా ఆయిల్ తక్కువ అని అనిపిస్తే మీరు కలుపుకోవచ్చు. ఇందులో దీని మీద పచ్చి ఆయిల్ కూడా వేయచ్చు, పులిహోరలోకి టేస్ట్ బాగుంటుంది. ఈ చింత చిగురు మనకి చాలా పోషకాలు ఉంటాయండి. చింత చిగురు అంటే నేను ఇదివరకే చాలాసార్లు చెప్పాను, మరలా మరలా చెప్తున్నాను. బజార్లో కనుక మీకు దొరికితే వదిలిపెట్టకండి. చింత చిగురులో ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు, ఫైబరు వంటి పోషకాలు చాలా ఉంటాయటండి. అలాగే ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా చింత చిగురులోను, అది మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుందట. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదటండి, యాంటీ డయాబెటిక్గా పనిచేస్తుందట. అలాగే ఇది మనకి జీర్ణక్రియకి సహాయపడుతుందటండి. ఇది అంతా కలిపిన తర్వాత మనం ఇవి వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, జీడిపప్పు, ఇవి కొద్దిగా పైన గార్నిష్కి ఉంచుకుందాం. నేను కొంచెం ఇందులో వేసి కలుపుతున్నాను. యాంటీ డయాబెటిక్గా పనిచేస్తుందటండి చింత చిగురు. ఇది సరిగా కలవట్లేదు, నేను చేత్తో కలుపుతాను.
ఇంకా ఇది చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుందటండి. మనకి చెడు కొలెస్ట్రాల్ తగ్గించి ఎల్డిఎల్ తగ్గించి హెచ్డిఎల్ని పెంచుతుందట. అంటే గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుందట చింత చిగురు. ఇది రుచి కోసమే కాకుండా మనకి అనేకమైన సీజనల్ వ్యాధులు రాకుండా మనల్ని రక్షిస్తుందట, నివారిస్తుందట. సీజనల్ వ్యాధులు, ఇన్ఫెక్షన్లు అవన్నీ రాకుండా మనకి రక్షిస్తుందట. కాబట్టి మీరు బజార్కి వెళ్ళినప్పుడు చింత చిగురు కనిపిస్తే మాత్రం వదిలిపెట్టకూడదు, తప్పనిసరిగా తెచ్చుకుని తినవలసిన ఐటెం అన్నమాట ఇది మనకి. ఎందుకంటే సీజనల్గానే కదండి దొరుకుతుంది, తర్వాత మళ్ళీ కావాలన్నా దొరకదు. ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో మనం తినడం వల్ల ఆయా పోషకాలు మనకు వస్తాయి. వేటిలో ఉండే పోషకాలు వాటిలోనే ఉంటాయి కదా. ఈ చింత చిగురులో ఉండేది తోటకూరలో ఉండదు, గోంగూరలో ఉండేది చింత చిగురులో ఉండదు. అలాగా దేని పోషకాలు దానికి చక్కగా ఉంటాయి కాబట్టి వాటిని మనం ఉపయోగించుకోవాలి మన వంటల్లో, మన ఆరోగ్యానికి సహాయపడేలాగా. చింత చిగురు టేస్ట్ కూడా బాగుంటుంది, ఆ పోషకాలు కూడా ఉంటాయి. సో మనం దీన్ని వండుకున్నప్పుడు ఆ టేస్ట్ని ఆస్వాదిస్తాం, దాని యొక్క బెనిఫిట్స్ మనం పొందుకుంటాం అన్నమాట. నేను చాలాసార్లు చెప్తున్నాను, అయినా మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా మరి చింత చిగురు వల్ల లాభాలు, వాటిలో ఉండే మంచి మంచి పోషకాలు. దీంట్లో మనకి చాలా అద్భుతమైన లాభాలు ఉంటాయండి. పల్లెటూరులో వాళ్ళే తింటలేదు ఇప్పుడు చింత చిగురు, సిటీలో ఉన్న వాళ్ళే రైతు బజార్లో కొనుక్కొని తింటున్నారు కానీ పల్లెటూరులో ఉచితంగా వచ్చే వాళ్ళే తినట్లేదు దీన్ని. తింటే అందరికీ మంచిది ఆరోగ్యానికి. సో ఈ విధంగా మనం కలిపేసుకున్న తర్వాత ప్లేట్లోకి పెట్టుకుందామండి. ఒక చక్కటి ప్లేట్ తీసుకుని మనం ఆ ప్లేట్లో ఇలా పెట్టేసుకుంటే తినడానికి బాగా గార్నిష్ చేసామనుకోండి, త్వరగా తినాలని అట్రాక్ట్ అవుతారు కదా ఇంట్లో వాళ్ళు, మగవాళ్ళు ఏంటి పిల్లలు ఏంటి ఎవరైనా చూడగానే లుక్ బాగుంటే ఓహో టేస్ట్ బాగుంటుంది అనుకుని వేగరమే వస్తారు తినడానికి. వంట చేయడమే కాదు, మనం దాన్ని డెకరేట్ చేయడం కూడా నేర్చుకోవాలి. ఓకే, ఇప్పుడు మరి పులిహోర అనగానే ఇవన్నీ ఉంటాయి కదా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇవన్నీ ఆయిల్లో వేగినాయి కాబట్టి మనకి తినడానికి బాగుంటాయి. చక్కగా వేగాయి కదా ఆయిల్లో. ఇప్పుడు పైనవి ఇలా వేసేసుకుందాం గార్నిష్కి.
ఓకే అండి, బాగుంది కదా. ఇలాగా ఇంకా మీకు బెటర్గా ఆలోచన వస్తే మీరు ఇంకా బాగా డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. గార్నిషింగ్ మీరు ఇంకా బాగా డెకరేట్ చేస్తే ఇంకా బాగుంటుంది కదండి. బాగుంది కదా. మరి ఇలాగా మనము మంచి మంచి వంటలు హెల్తీగా అనేక రకాలు, అంటే ఏ సీజన్లో దొరికే వాటిని ఆ సీజన్లో మనం తింటూ ఆ రుచిని ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యంగా ఉందాం. మన పిల్లలకు కూడా పరిచయం చేద్దాం. ఓకే అండి, thank you for watching.